హలో, నమస్తే అండి, welcome back. ఈ వీడియోలో కూడా అండి మంచి viscose dola జరీ కలెక్షన్ అండి. సో pure viscose డోలాలు మనకి ఇవి కూడా తక్కువలోనే వచ్చినాయండి. మిస్ప్రింట్ కలెక్షన్లో మిస్టేక్స్ అయితే ఏముండవు. స్టాక్ అయితే అదిరిపోయింది. ఇది ఒరిజినల్ అండి, pure viscose వస్తుంది. ఇది మనకి స్టార్టింగ్ మనం సూరత్లో ఫ్రెష్ ఖరీదు రేటే 2600 రూపాయలు ఉందండి. సో దాన్ని బట్టి మీకు బయట రిటైల్లో 3,500 లోపు, 3 చేంజ్, 3,500 లోపు అలా అయితే అమ్ముతున్నారు. సో బ్లౌజ్ ఈ విధంగా చక్కగా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సారీ మొత్తం digital concept, very very light weight, very very light weight. ఇది బ్లాక్ కాదండి, గ్రీన్, నాచు గ్రీన్ అంటారు కదా, డార్క్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్లో కూడా బాటిల్ గ్రీన్ కాదు, డార్క్ గ్రీన్, కొంచెం నలుపుగా కనిపించేటటువంటి గ్రీన్ అనమాట. ఇది బ్లాక్ కాదు అస్సలు. ఇదిగోండి, ఇక్కడ చూసుకోండి, గ్రీన్ కలర్ కాంబినేషను. ఎనీ శారీ పళ్ళు టజిల్స్ కూడా వచ్చేసి బ్రహ్మాండంగా నీట్గా ఫ్రెష్ లుక్ అయితే ఉంది మేడం. శారీ ప్రైస్ ఓన్లీ 1799, 1800 మాత్రమేనండి. ఆషాఢం ఆఫర్ సేలు. యాక్చువల్గా అయితే ఇది 2,500 మనం కూడా సేల్ చేయాలి. కేవలం అంటే కేవలం 1800 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం. వన్ బై వన్ కలర్స్ అన్నీ కూడా పెట్టేస్తాను మీకు. ఇందులో వచ్చేటటువంటి కలర్స్ కాంబినేషన్ చూడండి. గ్రీన్ విత్ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషను. సో సేమ్ సంపంగి ఎల్లోలోనే మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చేసింది మేడం. సో సేమ్ అదే బ్లౌజ్, బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా double colour combination digital printed అయితే వచ్చేసింది. బాగున్నాయి మేడం, కలర్స్ కూడా బాగున్నాయి. సో 1800లో హ్యాపీగా తీసేసుకోవచ్చు. చక్కగా చూడండి, సింగిల్ పీస్లే ఉన్నాయి మన దగ్గర కూడాను, ఒక పీస్ లాంటిది ఇంకొకటి లేదు. సో అదే పీస్ వీడియోలో చూపిస్తున్నాం. వైలెట్, దీనికి మిడిల్లో డిజిటల్ ప్రింట్, సారీ మొత్తం జరీ వీవింగ్ అండి. ఈ మధ్యలో కూడా మొత్తం జరీ వీవింగ్, వెరీ లైట్ వెయిట్, పట్టు కాన్సెప్ట్. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసింది. దీనికి కూడా పట్టు కాన్సెప్ట్ అయితే వచ్చింది మేడం. శారీస్ చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. Simple and neat decent look అయితే వచ్చేసింది. చక్కగా డ్యామేజెస్ గీమేజ్లు ఏముండవు. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి శారీ మొత్తం కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. Pure viscose డోలాలో కలంకారీ స్టైల్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ మెంతి ఎల్లో అండి. బ్లౌజ్ చూసారా, మీటర్ పైన అండి బ్లౌజ్. బ్లౌజ్ మెజర్మెంట్ మీటర్ పైనే వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. బాగున్నాయండి, మంచి కలెక్షనే. సో అప్పుడప్పుడు రెగ్యులర్గా కాకుండా రేర్గా దొరికే కలెక్షన్ ఇది కూడా. నన్ను అడిగితే ఎప్పుడన్నా మాత్రమే దొరుకుతుంది మనకు కూడా. బ్యూటిఫుల్ ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం. నచ్చితే Book చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. రెగ్యులర్గా వీడియోస్ పెడుతుంటాము. All over India courier availability ఉంటుంది. అండ్ మనకి షాప్ విజిటింగ్ ఉందండి, గుంటూరులో షాప్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో. లిల్లాక్ పర్పుల్కి parrot green colour combination, middle అంతా కూడా డిజైన్ వస్తుంది, మొత్తం వీవింగ్. టోటల్ శారీ మొత్తం ఇలా వస్తుందండి, మొత్తం శారీ. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో, కొంచెం లైట్ పీచ్ లాగా డిజిటల్ ప్రింట్, రిచ్ పళ్ళు. What beautiful అండి. మంచి చినాన్ క్రేప్, ఇది ఒక్కటి మాత్రం చినాన్ క్రేప్లో వచ్చింది. బ్లౌజ్ కూడా డార్క్ వచ్చింది మేడం. శారీ కన్నా కూడా బ్లౌజ్ మంచిగా డార్క్ వచ్చేసింది. Wonderful print. And next same ఇందాక మనం గ్రీన్ చూసాము స్టార్టింగ్లో, ఇది నేరేడు పండు అండి. నేరేడు పండు కలర్ ఇది. బ్లౌజ్ ఇలా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, నేరేడు పండు కలర్.
మంచి విస్కోస్ ఫీల్ అండి, బాగుంటాయి శారీస్ మాత్రం, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. ఇదైతే ఇంకొంచెం కాస్ట్లీ వస్తుంది మేడం, 2000 పడుతుంది. డోలాలోనే డిఫరెంట్ అనమాట, ఇది 2000 పడుతుంది. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ మంచి mehndi green colour concept, overall sari rich పళ్ళు వస్తుంది. 3500 రేంజ్ ఉంటుంది మేడం ఈ శారీ, ఓన్లీ 2000. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి, షిమ్మరీ కాన్సెప్ట్ లాగా వచ్చింది, మొత్తం డిజిటల్ ప్రింట్ ఉండరా. కలర్ ఇప్పుడు చూసుకోండి, ఇది కరెక్ట్ కలర్ పడుతుంది. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, క్లాత్ అంతా కూడా డిజిటల్ ప్రింట్. అండ్ ఇదిగోండి కొంచెం షిమ్మరీ లాగా ఉంటుంది, జార్జెట్ ఇలా వస్తుందండి. 1800 పడుతుంది అంతే. ఇవి సూక్ష్మ లోపాలు కాబట్టి ఈ రేట్ అండి మనకి. ప్యూర్ అయితే ఇది ఇంకొంచెం కాస్ట్ ఎక్కువదే మేడం, ఎందుకంటే చూడండి శారీ అంతా కూడా ఇలా షిమ్మరీ స్టైల్ వస్తుంది. ఇవి వీవింగ్ మిస్టేక్ శారీస్, ఎక్కడన్నా ఒక చీరలో వీవింగ్ మిస్టేక్ తగులుతుంది, అందుకనే మనకి ఇవి ఈ ప్రైస్కి వస్తున్నాయి. చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, మెహందీ గ్రీన్ కలర్లోనే డిఫరెంట్గా వచ్చింది. ప్యూర్ viscose dola అండి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అండ్ శారీ మధ్యలో కూడా ఇలా బుటీ స్టైలు, జరీ వీవింగ్ స్టైల్ వచ్చేసింది, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, మంచి mehndi green colour, different colour combination, dark blouse అయితే వస్తుంది. And total sari, overall sari మొత్తం కూడా డబల్ కలర్ లాగా బాగుంది. Viscose feel, pure item madam. 35 range ఇది, 35 రేంజ్ శారీ. ఇది కూడా అంతే madam, super super sari. Next same ఇది కూడా అంతే, 1800, కేవలం 1800 పడుతుంది. ఓవరాల్ శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, ఇది కూడా డార్క్ నేరేడు పండు కలర్ అండి శారీ కలరు. ఇది కూడా ఇంకొంచెం డార్క్ వస్తుంది, దాంట్లో నేను నలుపు కాదు బ్లాక్ కాదు, శారీ వచ్చి నేరేడు పండు కలరు. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇంకొంచెం డార్క్ వచ్చింది, దాంట్లోనే మనకి ఇంకొద్దిగా డార్క్ అయితే వచ్చింది. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మంచి కలంకారీ స్టైల్ ప్రింట్. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ ఎంత బాగుందండి, ప్యూర్ క్రేప్ లాగా లైట్ వెయిట్గా వచ్చింది మేడం. ఇది డోలా క్రేప్, డోలా క్రేప్ వస్తుంది, లైట్ వెయిట్, మంచి కలంకారీ కాన్సెప్ట్, ప్యూర్ వెరైటీలే మేడం. మీరు ఏమైనా చూసుకోండి, 2800 నుంచి 3500 రేంజ్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ ఎంత బాగుంది ఇది కూడా, స్టార్టింగ్లో చూపించినటువంటిది, మంచి పీచ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ లాగా, కాంబినేషన్ వచ్చేసరికి మెరూన్ షేడ్ లాగా వస్తుంది. బ్రొకే స్టైల్ బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. 1800, మోస్ట్లీ అన్ని 1800 అండి. ఈ ఒక్క వెరైటీ మాత్రం 2000 పడుతుంది. ఇందాక దీంట్లో గ్రీన్ చూపించాను, ఇది వచ్చేటప్పటికి బ్లూ వచ్చేసింది, మంచి పీకాక్ బ్లూ అండి, ఇది నేవీ బ్లూ కాదు, పీకాక్ బ్లూ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఒకలాంటి గోల్డెన్ షేడ్, pure viscose అండి. 3500కి ఎక్కడ కూడా ఈ చీరలు తక్కువైతే ఉండవు, చూసుకొని బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, డోలాలోదేను కలంకారీ స్టైలు. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇది కూడా అంతే 2000 పడుతుంది. పళ్ళు చిట్ పళ్ళు ఇచ్చారు, చిన్న పళ్ళు, పళ్ళు పెద్దగా రాలా, చిట్ పళ్ళు లాగా వచ్చింది. శారీ మొత్తం pink blue combination. And blouse వచ్చేటప్పటికి ఇలాగా మంచి బీట్రూట్ కలర్తో బ్లౌజ్ ఇచ్చేసారు, డార్క్ కలర్తో. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది మీకు. నెక్స్ట్ ఇది కూడా 1800లోదే. ఇది కూడా మనకి కొంచెం వైన్ అండి, వైను కొంచెం నేరేడు పండు కలర్ లాగానే ఉంది ఇది కూడా. సో బ్లౌజ్ బ్రొకెట్ వస్తుంది, శారీ మొత్తం ఇది బ్లౌజ్. ఇదిగోండి బ్రొకెట్ ఇలా వస్తుంది, బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి 1800 పడుతుంది శారీ. కలర్ కాంబినేషన్ క్లియర్గా చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ మేడం, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇది ఇంకా ప్యూర్ క్వాలిటీ, కాస్ట్లీ ఇది మేడం. ఇది కూడా 2000 పడుతుంది, 35 రేంజ్ ఇది. ఫ్యాబ్రిక్ డోలాలోనే డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. అండ్ మీరు తీసుకున్న తర్వాత you can feel the purity. And 3500 తక్కువైతే ఉండదు. బ్లౌజ్ ఇలా పేరప్ చేశారు. యాక్చువల్గా హ్యాండ్కి బోర్డర్ రాలేదు, కానీ ప్యూర్ బ్లౌజే వచ్చేసింది. సో హ్యాండ్కి ఇలా బోర్డర్ వచ్చేస్తుందండి. ఎంత బాగుందనండి ఫ్యాబ్రిక్, లిటరల్లీ సూపర్ ప్రీమియం అండి, సూపర్ ప్రీమియం వస్తుంది క్వాలిటీ. 3500 రేంజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. శారీ మాత్రం సూపర్ ఉంది. 2000 పడుతుంది శారీ ప్రైస్. అండ్ నెక్స్ట్ ఇది కూడా మల్టీ కలర్ షిబోరితో చాలా బాగా ఇచ్చాడండి. డిజిటల్ క్రేపు, డిజిటల్ క్రేపు పళ్ళు ఇది. అండ్ ఇది బ్లౌజ్ బ్లూ కలర్, సేమ్ శారీలోనే మంచిగా బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇలాగ డిజిటల్ ప్రింట్, కలర్ కూడా అండి మల్టీ కలర్ లాగా బ్లూ, ఎల్లో, లైట్ లెవెండర్ కానీ అలా క్రేప్ అండి. మెటీరియల్ కూడా క్రేప్ వచ్చేసి రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది కూడా 2000 పడుతుందండి. ఈ ప్యాటర్న్ వరకు 2000 పడుతుంది మనకి. మిగతావన్నీ కూడా 1800. పర్పుల్ కలర్ బ్లౌజు చూసారా, మీటర్ పైన బ్లౌజు, రెండు వైపులా బార్డరు. ఇది 3500లో వచ్చే క్వాలిటీ మీకు. ఒక్కసారి చెక్ చేసుకొని తీసుకోండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, మంచి కలంకారీ స్టైల్ విస్కోస్ పళ్ళు, సూపర్. నెక్స్ట్ షిమ్మరీ స్టైల్ ఇందాక మీకు ఒకటి చూపించాను కదా, సేమ్ అందులోనే వస్తుందండి. కొంచెం ఇలా షిమ్మర్ క్లాత్ లాగా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజు ప్లెయిన్లో బ్లౌజు, రెండు వైపులా చక్క బార్డర్ వచ్చింది. ఇది కూడా బ్లాక్ కాదు మేడం, కొంచెం స్నఫ్ కాఫీ కలర్ లాగా ఉంది. Snuff coffee colour, wine border, border కూడా వైన్. మళ్ళీ ఈ బ్లౌజ్ కూడా అలాగే కనిపిస్తుంది, కొంచెం నాకు వైన్ బ్లౌజ్ లాగా, నేరేడు పండు లాగా. బ్లాక్ కాదు, కొద్ది కాఫీ కలర్ మిక్సింగ్ అయితే వచ్చింది. బాగుంది పీస్, 1800. సో నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు. ఇది కూడా 1800లోనే ఇచ్చేస్తున్నాను. So beautiful blouse, coffee brown. ఇది కూడా కాఫీ కలర్కి మంచి ఆ సంపంగి గ్రీన్ కాంబినేషన్, రిచ్ పళ్ళు అండి. పళ్ళు కూడా చూసారుగా, మంచిగా రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఇది, శారీకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది, 1800 పడుతుంది. నెక్స్ట్ ఇవి లాస్ట్లో ఇవి 2000వి ఒక రెండు కలర్స్ అయితే ఉన్నాయండి. పళ్ళు చూసారా, బ్లౌజ్ మంచి పింక్, సూపర్ అండి. ఈ శారీస్ మాత్రం కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది ఆన్లైన్లో దొరికే స్టాకే, షాప్కి వచ్చినా కూడా కొన్ని కొన్ని ఉండట్లేదు, అయిపోతున్నాయి అనమాట. నెక్స్ట్ ఇది కూడా 1800లో brocade style combination, blue with yellow colour combination, sari అంతా సిల్వర్, I mean zari వీవింగ్తో. నెక్స్ట్ వైలెట్ కలర్ కాంబినేషన్. ఇందులో 4-5 కలర్స్ వచ్చినాయండి, అన్నీ బాగున్నాయి. ఇందాక చూపించింది పర్పుల్ లిల్లాక్ పర్పుల్, ఇది వచ్చి డార్క్ వైలెట్ అండి బార్డర్. సేమ్ ఇందులో పింకు, లిల్లాక్ పర్పుల్, గ్రీను, ఇది డార్క్ వైలెట్ అనమాట. 4 కలర్స్ అయితే ఇప్పటి వరకు వచ్చినాయి.
2000. నెక్స్ట్ ఇది కూడా అండి, 2000 పడుతుంది. సేమ్ అందులోది ఇది మల్టీ కలర్ కాన్సెప్ట్ది. సో ఇదిగోండి బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేసింది. వండర్ఫుల్ పీస్ అండి. శారీ డిజైన్ కూడా అద్భుతంగా ఉంది. 2000 పడుతుంది మేడం ఈ శారీ ప్రైస్ కూడా, కేవలం 2000. సండే ఆఫర్ అనుకోండి, మీరు ఆషాఢం ఆఫర్ అనుకోండి. సింగిల్ పీసెస్ మాత్రమే ఉంటున్నాయి. సో నచ్చిన వాళ్ళు వెంటనే అయితే శారీస్ పిక్ చేసుకోండి. సూపర్గా ఉన్నాయి. మిక్స్కి ఫ్రెష్కి కూడా మీకు తేడా తెలియదు, అంత నీట్గా ఉన్నాయి. ఏదన్నా ఒక్క చీరలో ఇబ్బంది తప్పనిచ్చి అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. నెక్స్ట్ లాస్ట్ ఇది కూడా అండి, మొత్తం కూడా డిజిటల్ క్రేపు, సూపర్ ఉంది మేడం. ఇది కూడా 2000 పడుతుంది. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. డిజిటల్ క్రేప్ అండి. 35కి తక్కువ ఎక్కడైనా ఉంటే సారీ కూడా ఫ్రీగా ఇచ్చేస్తాను మీకు. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. Wonderful colour combination. Cloth కూడా ఇదేంటంటే క్రేప్ అండి, క్రేపు డోలా కాదు ఇది, కంప్లీట్గా క్రేప్ డిజిటల్ అనమాట. విస్కోస్ వస్తుంది. చాలా బాగుందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఖచ్చితంగా తెప్పిస్తాము. Thank you అండి, thank you so much. Super super ఉంది మేడం శారీ మాత్రం.